ఫ్యూచర్ గురించి ఆలోచించే వాళ్ళు ఈ వీడియోని మాత్రం స్కిప్ చేయకండి.
మన వనపర్తిలో ప్లాట్ కొనాలనుకున్న వాళ్ళకి ఇది ఒక సువర్ణ అవకాశం అని చెప్పవచ్చు. మన వనపర్తి నుండి పెబ్బేరు వెళ్లే రూట్ లో మర్రికుంటలో ఈ ప్లాట్ అయితే సేలింగ్ కి ఉంది.
ప్లాట్ నెంబర్ వచ్చేసి టూ థర్టీన్.
ప్లాట్ డాక్యుమెంట్స్ అయితే అన్ని పర్ఫెక్ట్ గా ఉన్నాయి.
ఇక్కడ ప్లాట్ కొన్న వాళ్ళకి ఫ్యూచర్ ఎలా ఉంటుందో చూపిస్తా చూడండి. ఆల్రెడీ చుట్టుపక్కల పెద్ద పెద్ద అపార్ట్మెంట్ మధ్యలోనే ఈ ప్లాట్ అయితే అవైలబుల్ గా ఉంది.
కనుచూపు మేరల్లో ఎస్పీ ఆఫీస్ అలాగే కలెక్టర్ ఆఫీస్ కూడా అవైలబుల్ గా ఉంది. పెబ్బేరు వెళ్లే రోడ్ లో మెయిన్ రోడ్ కి అతి సమీపంలో ఈ ప్లాట్ లొకేటెడ్ అయి ఉంది.
హాలిడేస్ లో ఫ్యామిలీతో ఎంజాయ్ చేయాలనుకుంటే ఇక్కడ వికో పార్క్ కూడా దగ్గరలోనే ఉంది. ప్లాట్ సైజ్ వచ్చేసి థర్టీ ఫార్టీ సౌత్ ఫేస్ వస్తుంది. ఇన్ని ఫ్యూచర్ అవైలబుల్ గా ఉన్న ఈ ప్లాట్ నైతే ఫ్యూచర్ గురించి ఆలోచించే వాళ్ళు ఎవరు వదులుకోరు. ఫ్యూచర్ ప్లానింగ్ ఉన్న వాళ్ళకి ఇది పర్ఫెక్ట్ ప్లేస్ అని కూడా చెప్పవచ్చు.
కలెక్టర్ ఆఫీస్ కి వెళ్లే మెయిన్ రోడ్ లోనే సెకండ్ బిట్ లో ఈ ప్లాట్ అయితే అవైలబుల్ గా ఉంది.
మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ లో ఎవరైనా ప్లాట్లపై ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న వాళ్ళకి ఈ వీడియో మాత్రం ఖచ్చితంగా షేర్ చేయండి.
ఈ ప్లాట్ పై ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళకి థర్డ్ పర్సన్ లేకుండా డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాను.
ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు మోర్ డీటెయిల్స్ కోసం కింద ఇచ్చిన నెంబర్ కి కాంటాక్ట్ అవ్వగలరు.